హలో అండి, welcome back to my channel. ఇవాళైతే నేను పెసర పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అక్కర్లేదు. చాలా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మనం పెసరపొడి చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, బ్యాచిలర్స్ ఎవరైనా సరే ఈ పొడి ఒక్కటి చేసి పెట్టుకుంటే చాలండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఒక్కొక్కసారి మనకు ఓపిక ఉండదు కదండి, వంట చేసే ఓపిక. సో అలాంటప్పుడు ఈ ఒక్క పొడి ఉంటే చాలండి. మనం వేడివేడి అన్నంలో ఇలా ఒక పొడి వేసేసుకొని, నెయ్యి వేసుకొని, కొద్దిగా ఉల్లిపాయ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నా స్టైల్లో నేను ఎలా చేశానో ప్లీజ్ చూసేయండి, ఓకేనా? దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు ఎండుమిరపకాయలు కావాలి, అరకప్పు పెసరపప్పు అండి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఉప్పు తగినంత, వెల్లుల్లిపాయలు, అలానే ఉప్పు, ఇంగువ ఇవి తీసుకోవాలండి. ఫస్ట్ మూకుడు పెట్టుకొని ఎండుమిరపకాయలు వేయించుకోవాలండి. నేనైతే కారం తక్కువ తీసుకున్నాను. సో మీరు ఎక్కువ స్పైసీ తినేటట్టుంటే గుంటూరు చిల్లీ అయితే తీసుకోండి, ఓకేనా? ఇవి దోరగా వేయించుకోవాలండి, ఎక్కడ కూడా మాడకూడదు. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకుంటేనే అడుగడుగునా వేగుతుందండి. ఫుల్ మిరపకాయ వేగి టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందన్నమాట. సో నూనె లేకుండానే వేయించుకోవాలి. ఇవి నూనె ఉండి వేయించుకుంటే పొడి అయితే నిలువ ఉండదండి. ఇది 3 నెలలైనా నిలువ ఉంటుందన్నమాట మనకు పొడి. అదే నూనె వేసి మీరు వేయించుకుంటే నెల రోజులు కూడా ఉండదండి, వాసన వచ్చేస్తుంది. సో అందుకని ఇలా చేసి పెట్టుకుంటే బెటర్ అనమాట. ఇడ్లీ, దోశ దేంట్లోకైనా తినచ్చు, బట్ అన్నంలో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ పిల్లలు ఎవరు కూడా పెసరపప్పు పప్పు చేసి పెడితే తినరు కదండి, ఇష్టం లేదు మాకొద్దు అంటారు. సో పెసరపప్పు చాలా చలవ చేస్తుంది కదా, ఒంటికి కూడా చాలా మంచిది. అందుకని మనం ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు, ఇదేదో కొత్త రకం పొడి చేసింది మా మమ్మీ అని, ఓకేనా? సో ఎండుమిరపకాయలు అయితే వేయించేసుకున్నానండి. వేయించేసుకున్నాక అరకప్పు పెసరపప్పు చెప్పాను కదా, పెసరపప్పు కూడా తీసుకొని చాలా దూరగా వేయించాలండి. ఇప్పుడు నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా సిమ్లో పెట్టి అయితే వేయించుకోవాలన్నమాట. ఎక్కడ హై ఫ్లేమ్లో అయితే వేయించుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే పప్పు లోపల వరకు వేగదండి, పైన వరకే కలర్ వస్తుందన్నమాట, మీకు టేస్ట్ రాదు. సో టేస్ట్ అంతా కూడా మనం వేయించుకున్న దాన్ని బట్టే ఉంటుంది. ఏ పొళ్ళైనా సరే అండి, ఇవి ఒక్క పొడే కాదు, మనం ఏ పొడులు చేసినా కూడా హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం వేయించుకోకూడదండి, చాలా సిమ్లో పెట్టే వేయించుకోవాలి. మినిమం 15 మినిట్స్ అయితే పడుతుందన్నమాట మనం వేయించుకోవడానికి మాత్రమే.
ఈ పొళ్ళని ఏ పొళ్ళైనా సరే అండి, ఒక్క శనగపప్పు పొడి మాత్రమే త్వరగా అవుతుంది. పుట్నాల పొడి అండి, అదొక్కటే ఇన్స్టాంట్ కాబట్టి త్వరగా అయిపోతుంది. అండ్ కొబ్బరి పొడి కూడా త్వరగా అయిపోతుంది. మిగతా పొళ్ళన్నీ కూడా మనం చాలా స్లోగా నిదానంగా వేయించుకోవాలి. సో పెసరపప్పు కూడా చాలా దూరగా వేగాలండి. మీకు పచ్చి వాసన టోటల్గా పోతుందన్నమాట, మీకు తెలుస్తుంది. పెసరపప్పు మనం కనుక సున్నుండలకి మినపప్పు ఎలా అయితే ఎర్రగా వేయించుకుంటామో పెసరపప్పు కూడా అంతే ఈక్వల్గా ఎర్రగా పండుగ వేగాలండి. ఎక్కడ కూడా ఒక్క గింజ కూడా మాడకూడదనమాట. మాడితే మాత్రం టేస్ట్ అస్సలు రాదు, ఓకేనా? సో అందుకనే నేను ఐరన్ కడాయి తీసుకున్నానండి. ఐరన్ కడాయి అయితే మీకు ఒక్కసారి వేడెక్కితే త్వర త్వరగా అయిపోతుందన్నమాట. సో పెసరపప్పు కూడా బాగా వేయించుకుంటున్నాను. ఈ పెసరపప్పు వేగాక మనం స్టవ్ కట్టేయాలండి. స్టవ్ కట్టేసేసి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మీకు ఉప్పు తగినంత, నేను ఈ వేడిలోనే వేసేసుకుంటానండి ఉప్పు కూడా. రాక్ సాల్ట్ అయితే తీసుకుంటా నేను, కల్లుప్పు. నాకు అయోడైజ్డ్ సాల్ట్ అయితే నచ్చదండి. సో అందుకని నేనైతే దీంట్లో క్రిస్టల్ సాల్టే తీసుకున్నాను. ఎందుకంటే కొద్దిగా చెమ్ము ఉంటుంది కదండి ఉప్పులో, ఎంత చూసుకున్నా కూడా, అందుకని పొళ్ళు పాడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని నేనైతే ఉప్పు కూడా దాంట్లోనే వేయించానండి. వేయించుకుంటే బాగుంటుందన్నమాట. సో ఇవన్నీ చల్లారాక నేను మిక్సీలో వేసేటప్పుడు వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించానండి. వెల్లుల్లిపాయలు ఇంగువ అండి, జీలకర్ర కాదు, సారీ. వెల్లుల్లిపాయలు అలానే ఇంగువ కూడా వేసి మిక్సీ వేసానండి. ఫస్ట్ ఎండుమిరపకాయలు అయితే మనం మిక్సీ వేసుకోవాలన్నమాట. మిక్సీ వేసుకొని అలానే దాంట్లో కొద్దిగా మిక్సీ వేసుకొని ఒక గ్రైండ్ అయ్యాక దాంట్లో కొంచెం పెసరపొడి, పెసరపప్పు, అలానే కొద్దిగా ఇంగువ, అలానే వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ కొట్టుకుంటే చాలా టేస్టీ అయిన పెసరపొడి అయితే రెడీ అయిపోతుందండి. ఇది చెప్పాను కదా నేను, టైం టేకెన్ 15 మినిట్స్ అయితే మినిమం వేయించుకోవడానికే టైం పడుతుంది. సో కొద్దిగా ఓపికతో ఒక సాటర్డే సండేలో వర్కింగ్ ఉమెన్స్ కానీ బ్యాచిలర్స్ కానీ ఒక సాటర్డే సండేలో మీకు టైం ఉన్న టైంలో మీరు హ్యాపీగా ఇలా వేయించుకొని ఇలా పొళ్ళు చేసి పెట్టుకుంటే చాలా టేస్టీ అయిన పెసరపొడి అయితే రెడీ అయిపోతుంది. ఇది మనం బాక్స్లోకి రియల్గా చెప్తున్నాను, జస్ట్ కంది పొడి ఇవన్నీ నువ్వుల పొడి ఎలా అయితే టేస్ట్ ఉంటాయో ఈ పెసరపొడి కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. మనం జస్ట్ బాక్స్లో వేడన్నంలో ఈ పొడి కలిపేసుకొని నూనె వేసి అన్ని ఆనియన్స్ పక్కన పెట్టుకొని తీసుకొని వెళ్ళి తింటే ఆహా అంటారండి, అంత టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. సో ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ పొడి ఎవరైనా చేసుకోవచ్చు, చాలా ఈజీ. జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్, పెసరపప్పు అండ్ ఎండుమిరపకాయలు ఉంటే చాలు. ఇంకా జీలకర్ర, ఉప్పు ఇవైతే ఇంట్లోనే ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలు కూడా ఇంట్లోనే ఉంటాయి కామన్గా. సో ఈ రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఉంటాయండి. నేనైతే ఎండుమిరపకాయలు ఇక్కడ కాశ్మీర్ రెడ్ చిల్లీ తీసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే మీరు గుంటూరు రెడ్ చిల్లీ అయితే తీసుకోవచ్చు అనమాట. నేనైతే అది కొంచెం స్పైస్ తక్కువ ఉందనని తీసుకున్నాను. కొంతమంది స్పైస్ తక్కువ తినరండి, స్పైస్ ఎక్కువగానే తింటారు. అలాంటి వాళ్ళైతే గుంటూరు చిల్లీ తెచ్చుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇవన్నీ వేయించేసుకొని నేను చల్లారాక నీట్గా పొడి కొట్టుకోండి. అదే అందుకనే చెప్పానండి, ఇది time taken process. 2 ingredients అయినా కూడా టైం టేకెన్ అయితే తీసుకుంటుంది. ఎందుకంటే ఈ పిల్లన్నీ కూడా మనం వేడి మీద వేస్తే చుట్టుకుపోతాయండి, అంటే పొడిగా రాదు, మీకు కొంచెం ముద్ద ముద్దగా వస్తుందన్నమాట. అందుకనే చల్లారాక, పూర్తిగా చల్లారాక మీరు పొడి చేసుకోవడం అనేది బెటర్ అనమాట. పొడి కూడా చేసుకొని మంచి ఏ టైట్ కంటైనర్ డబ్బాల్లో, దయచేసి ప్లాస్టిక్ కానీ ఏవి కూడా యూస్ చేయకండి. హ్యాపీగా స్టీల్ డబ్బాలు దొరుకుతాయి కదా మనకు, అలాంటి స్టీల్ డబ్బాల్లో స్టోర్ చేసి అయితే పెట్టుకోండి. ఓకేనా? అండ్ తడి స్పూన్లు అయితే పొడికి యూస్ చేయకండి, పొడి స్పూన్లు మాత్రమే యూస్ చేయండి. ఇష్టం వచ్చినట్టు యూస్ చేస్తే పొళ్ళు, ఎలాంటి పొళ్ళు ఎలా చేసినా కూడా 1 మంత్ కూడా ఉండవండి, పాడైపోతాయి అన్నమాట. సో అందుకని మీరు జాగ్రత్తగా చూసి చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్, కామెంట్, షేర్ అయితే చేయండి. ఓకేనా? ఇంకా ఇలాంటి పొళ్ళు ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు నేను పొళ్ళన్నీ చేసి చూపిస్తాను. ఈజీ మెథడ్లోనే అన్ని ఇంగ్రీడియంట్స్ లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలైతే చూపిస్తానన్నమాట. ఓకేనా అండి? Thank you అండి.